ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri మండల పరిషత్ కార్యాలయంలో సాధారణ సర్వసభ సమావేశంను ఎంపీపీ తనుజ శివారెడ్డి అధ్యక్షతన జరిగింది. ఈ సర్వసభ సమావేశంలో అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు పాల్గొన్నారు.
ఈ సమావేశం.
సమావేశానికి ఏఎంసీ చైర్మన్ పునుగోటి విశ్వనాథం పాల్గొనడంతో ఎంపీపీ తనుజ శివారెడ్డి శాల్వా కప్పి సన్మానించారు. ఈ సమావేశంలోనే యాతలూరు సొసైటీ అధ్యక్షులు బాబు నాయుడు, ఏఎంసీ కమిటీ సభ్యులు సూర్యులను శాల్వా కప్పి సన్మానించారు. అధికారులు నిర్వహిస్తున్న కార్యాచరణను వివరించారు.
గురుశంకర్ గారికి, ఇక్కడ ఎంప్లాయీస్ అందరికీ, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, రైతులకి, ఇక్కడికి వచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. మనం ఏఎంసీ ద్వారా ఖచ్చితంగా మనం డెవలప్మెంట్ చేస్తాం. ఈసారి ఏది అనుకూలంగా ఉంటుందో, రైతులకి అందుబాటులో ఏది అనుకూలంగా ఉంటుందో అన్నిట్లో మనం రైతులకు వచ్చే విత్తనాలు కానీ యూరియా కానీ అందుబాటులో తీసుకొని వచ్చేదానికి ఎమ్మెల్యే గారి దగ్గరికి తీసుకొని వెళ్ళి నిన్న వచ్చేదానికి ట్రై చేస్తాను. మళ్ళా గోడౌను, మన ఏఎంసీ గోడౌన్ ఉంది. రైతులకి గిట్టుబాటు ధర లేకపోతే ఆ గోడౌన్లో వాళ్ళు స్టాక్ చేసుకునే ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా తీసుకొని వచ్చి స్టాక్ చేసుకొని రైతులకి ఎప్పుడు అందుబాటులో ఉంటాము. ఏఎంసీ ద్వారా ఏం కావాలన్నా మేము ఉంటాం, దగ్గరుండి మీకు చేసేదానికి ప్రయత్నిస్తామని ఖచ్చితంగా మనం చేసుకుంటాం. సెలవు తీసుకుంటాం.
పిహెచ్సిలో ప్రతి పంచాయతీలో కూడా పింక్ బస్ అనేది ఈ మధ్య కాలంలో ఒకటి అనేది తిరిగింది. ఆ పింక్ బస్ అనేది చాలా వరకు లేడీస్కి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే మనం బయట ఏదైనా క్యాన్సర్కి సంబంధించి ఒక టెస్ట్ చేయించుకోవాలంటే 15,000 to 20,000 దాకా అవుతుంది. పింక్ బస్ అనేది మన తిరుపతి నుంచి సిమ్స్ నుంచి వచ్చింది. డాక్టర్స్ కూడా చాలా స్పెషలిస్ట్ వాళ్ళు వచ్చారు. ప్రతి ఒక్క పంచాయతీలో కూడా ఈ మధ్య కాలంలో తిరిగింది. మళ్ళీ కూడా వస్తుంది. ఎప్పుడు మేడం మళ్ళీ వచ్చేది బస్సు?
అంది. ఇక్కడ అన్ని రకాల నాయకులు, ప్రజాప్రతినిధులు, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులు అందరూ ఉన్నారు కనుక తెలియజేసేది ఏంటంటే ఈ పంట అవేర్నెస్ అందరికి కూడా తెలియజేసి ప్రతి land parcels along with VROs with coordination of revenue and agriculture ఇద్దరు కూడా కోఆర్డినేట్ అయ్యేసి ఈ యొక్క ఈ పంట అనేది ప్రధానంగా కంప్లీట్ చేయమని చెప్పడం జరిగింది. మనకి 46,000 ల్యాండ్ పార్సల్స్, 46,000 ల్యాండ్ పార్సల్స్ అనేటివి మన మండలంలో ఉన్నాయి. ప్రతి ల్యాండ్ పార్సల్స్ కూడా బుక్ అవ్వాలి అనేసి మాకు స్పెషల్ సిఎస్ చీఫ్ సెక్రటరీ గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా తెలియజేయడం జరిగింది. దాని ప్రకారం ప్రస్తుతానికి వ్యవసాయ శాఖలో ఈ యొక్క ఈ పంట అనేది ప్రధానంగా జరుగుతుంది. ఇది కూడా ఖరీఫ్ అనేది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయి నెక్స్ట్ మళ్ళీ రబీ కూడా మళ్ళీ నార్లు పోసుకొని మళ్ళీ నాటుకోలు అందించడం జరుగుతుంది రైతులకు.
ముఖ్యంగా తెలియజేసింది అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఖరీఫ్ సీజన్ అనేది ఆల్మోస్ట్ ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఆన్గోయింగ్ స్కీమ్స్ కనుక తీసుకున్నట్లయితే ఈ పంట ప్రధానంగా మేము చేస్తున్నాము. మండల స్థాయిలో మేము ఉంటాము. గ్రామ అదే రైతు సేవా కేంద్రం పరిధిలో, సచివాలయ పరిధిలో మాకు ఇప్పుడు క్లస్టర్స్ అని ఇవ్వడం జరిగింది. క్లస్టర్ స్థాయిలో గ్రామ వ్యవసాయ సహాయకులు అందుబాటులో సేవా కేంద్రాల్లో పెట్టి మనము ఎంపీపీ మేడం వాళ్ళ ఆధ్యక్షతను కూడా మనం ఇవ్వడం జరిగింది. ఎక్కడా కూడా కొరత లేదండి. ఎట్ the same time మనము రికమెండెడ్ డోసెస్ ఆఫ్ యూరియానే వాడాలి. As per scientific recommendation, శాస్త్రవేత్తల సలహా ప్రకారము మనం ఇప్పుడు సాయిల్ హెల్త్ కార్డ్స్ అనేటివి, సాయిల్ శాంపుల్ కలెక్షన్స్ అనేటివి అన్నీ కూడా చేయడం జరిగింది.
మంది ఓవరాల్గా ఈ స్కీమ్ను వాడుకొని పూర్తి స్థాయిలో కానీ ఇది చేసుకోగలిగితే మనం మన ఎమ్మెల్యే గారికి కూడా చెప్పినప్పుడు ఆ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన తర్వాత అవసరమైతే మనం ఎక్కువ సబ్సిడీ అయినా తెప్పించుకుందాం అని చెప్పేసి కూడా ఒక మాట అన్నారు. మనం అది కూడా ఎమ్మెల్యే గారు దృష్టిలో ఉంది, ఆయన నేను ట్రై చేస్తాను, నేను తెప్పిస్తానని కూడా చెప్పున్నారు. సో ప్రతి సంవత్సరం కొన్ని అయితే ఈ 5 సంవత్సరాలు అయిపోయేలోపు దాదాపు ఒక 150-200 మందికైనా సరే బెనిఫిట్ కల్పించిన వాళ్ళు అవుతాం. ఒక 150-200 మంది షెడ్లు అంటే చాలా పెద్ద లెక్కే. కాకపోతే ఏ సంవత్సరంకి ఆ సంవత్సరం మాకు రాలేదు మాకు రాలేదు అనుకుంటున్నారు, కానీ అన్ని షెడ్లు కట్టడం కూడా గొప్ప విషయమే. సో ఈ ప్రోగ్రామ్ను కూడా అందరూ ఒకవేళ అందరికీ ఒకసారి అవకాశం రాకపోయినా కొద్దిగా వెయిట్ చేసి ఇప్పుడు రాని వాళ్ళు నెక్స్ట్ టైం అయినా సరే అప్లికేషన్ పెట్టుకుని ఖచ్చితంగా ఇది సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. వీటితో పాటు విత్తనాలు, మొక్కజొన్నలు కానీ జొన్నలు కానీ గడ్డి విత్తనాలు మాత్రమే, ఇవి వేరే దేనికి సంబంధించిన పశువులు మేతకి సంబంధించిన గడ్డి విత్తనాలు మాత్రమే. అది ఇండెంట్ పెట్టున్నాము, ఆ ఇండెంట్ పెట్టింది ఇంకా రాలేదు, మనకు సప్లై చేస్తామన్నారు. వచ్చినప్పుడు ప్రతి ఒక్కరికి కూడా చెప్పడం జరుగుతుంది. ప్రతి పంచాయతీలో కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎక్కువ సంఖ్యలో ఎంత వచ్చినా సరే అన్ని పంచాయతీలకి ఈవెన్గా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. పశువుల సంఖ్యను బట్టి ఖచ్చితంగా ప్రతి పంచాయతీకి కూడా ఇవన్నీ ఇస్తామని చెప్పేసి చెప్తున్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి గాలికుంటు నివారణ కార్యక్రమం నిన్న స్టార్ట్ అయింది. దానికి సంబంధించిన పోస్టర్స్ అవన్నీ వచ్చున్నాయి. వాటిని మన ఎంపీపీ గారి చేతుల మీదుగా అలాగే మన గౌరవ ఏఎంసీ చైర్మన్ గారి చేతుల మీదుగా ఇవి ఇనాగ్రేట్ చేపిద్దామనే ఈ పోస్టర్స్ అన్ని తీసుకొచ్చినాము. మా సబ్ డివిజనల్ ఆఫీసర్ ఏడీ గారు కూడా వచ్చిన్నారు, శ్రీహరి సారు. సారు మీరందరూ కూడా ఈ పోస్టర్స్ ఇనాగ్రేట్ చేయవలసిందిగా కోరుతున్నాము. ఈ పోస్టర్స్ తీసుకొని మేము ప్రతి పంచాయతీకి వస్తాము. అక్కడ ప్రతి పంచాయతీలోనూ క్లియర్గా ఇన్స్ట్రక్ట్ ఇస్తున్నాము. ఖచ్చితంగా పంచాయతీ సర్పంచ్ గారికి ముందు రోజే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి, రేపు రావాలంటే ముందు రోజు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఆ మరుసటి రోజు వచ్చినప్పుడు ఖచ్చితంగా మీ దగ్గరకు వచ్చి మీ పశువులు ఉంటే మీతో, లేదు ఆ ఊర్లో ఉన్న పశువులకు వ్యాక్సినేషన్ చేసేటప్పుడు మిమ్మల్ని పిలిచి మీ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫోటో దిగి తర్వాత వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు.
ఇది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాము. అవి ఇంప్లిమెంటేషన్ కూడా స్టార్ట్ చేసాము. అలాగే జరుగుతుంది. ఈరోజు పాలకొండ సత్రంలో ఆల్రెడీ ప్రోగ్రామ్ చేసి వచ్చున్నాము. రేపు మొక్కలపాడును పాలెంకోట ఈ రెండు విలేజెస్ కవర్ చేయడానికి రేపు వస్తాము. రేపు అంటే ఈరోజే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి రేపు వస్తాం. ఖచ్చితంగా మీ అందరికీ కూడా, ప్రజాప్రతినిధులందరికీ కూడా ఖచ్చితంగా మా వాళ్ళు వచ్చి కలుస్తారు, ఇన్ఫర్మేషన్ ఇస్తారు, మీతో పాటు ఒక ఫోటో దిగుతారు. దిగేసి ఆ తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తారు. ఆ అన్ని పశువులకి ఈ వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ ప్రతి ఇంటికి వెళ్ళి చేయడం జరుగుతుంది.
దాదాపు ఇప్పుడు 14 చెరువులు పెట్టాము. ఒక్కొక్క చెరువు దాదాపు 1,93 లక్షల నుంచి 98 లక్షల దాకా పెట్టాం. ఒక్క సింగమాంబపురం చెరువు మాత్రమే చిన్న చెరువు అనే ఉద్దేశంతో 75 లక్షలకే పెట్టాం. అంటే దాంట్లో వీళ్ళు ఎన్ఆర్జీసీ వాళ్ళు చేసుంటారు కాబట్టి ఇప్పుడు మళ్ళీ కూడా పెట్టమని ఇచ్చారు. ఎందుకంటే ఇప్పుడు రాబోయే కాలంలో కాబోయేటివి RRR ప్రోగ్రామే. అందువల్ల వల్లివేడు చెరువు కావచ్చు, కనీసం వాళ్ళు పనులు చేసేసుకుంటున్నారు. మనకి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది అయితే మన దగ్గరికి వస్తున్నారు. అదేదో ముందుగానే ఎన్ఓసి కోసం మాకు దరఖాస్తు చేసుకుంటే ఖచ్చితంగా కన్సర్న్ ఏఈలు వచ్చి చూసి మీకు చెప్తారు కదా.
డిస్ట్రిబ్యూషన్ ఛానల్ కాలువలు పూడుకుంటాయి కదా ఏ చెరువు కాడైనా, ఆ కాలువలు కూడా మీరు కూడా ఐడెంటిఫై చేసి వాళ్ళకి చెప్పండి. వీళ్ళు అక్కడ పని ఉపాధి హామీ పని పెడతారు, దానివల్ల ప్రజలకి ఉపాధి వస్తుంది, అక్కడ ఉన్న రైతు బాగుపడతాడు, చివరి ఎకరా కూడా నీరు అంతది, అది ఉపయోగపడేది.
తప్పకుండా అదే కన్సర్న్ అక్కడ ఉండే మేము ఆల్రెడీ అన్న సార్ 40 చెరువులు ఎండిఓ గారికి అంతకుముందే లెటర్ పెట్టి వాళ్ళకి ఇచ్చాం కూడా.
మీరు ఆ కోఆర్డినేట్ చేసుకోండి.
చిన్న చెరువులు 40 ఎకరాల లోపు ఏ చెరువులు అయితే ఉన్నాయో మీరు చేసుకోండి, మెటీరియల్ కాంపోనెంట్ వచ్చిందా మాకు ఇవ్వండి ఉంది.
రెండు అది అయిపోయిందా? ఇంకో రిక్వెస్ట్ అది అయిపోయింది.
అందుకు దాదాపు 2,45,00,000 శాంక్షన్ అయింది. మిగతా మూడవ ప్రోగ్రామ్ SDMF programme, ఇందులో 2 చెరువులు శాంక్షన్ అయ్యాయి, 2 చెరువులు పూర్తి చేయడం జరిగింది. దాదాపు దాని యొక్క అమౌంట్ 9 లక్షలు. నాలుగో ప్రోగ్రాంగా RRR repairs renovation reconstructions అని కొత్తగా పథకం మొదలైంది. అందులకు సంబంధించి ఎస్టిమేషన్లు వేయడం జరిగింది. దాదాపు 14 చెరువులు పంపించాము. దాదాపు అమౌంట్ 28,30,000. ఇవి మా శాఖ ద్వారా జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు. ఇంకేమన్నా మీకు డౌట్స్ ఉంటే మమ్మల్ని వచ్చి కలవచ్చు.
సప్లై ఛానల్ చేస్తున్నారు.
చేస్తున్నాము. ఆల్రెడీ FDR తరఫున 38 చెరువులు వచ్చాయి. దాదాపు 19 చెరువులు పూర్తి చేయడం జరిగింది. మిగతా 19 చెరువుల్లో 8 చెరువులు ప్రోగ్రెస్ జరుగుతుంది. మిగతా వాటికి చేస్తాము. మీకు కాబోయే ఏమన్నా ఉంటే రాబోయే వర్షాకాలం ఒకసారి ముందుగా మా ఆఫీస్ని వచ్చి కలిస్తే మీకు ఏవైతే డౌట్స్ ఉన్నాయో వాటన్నిటిని చెరువులు పరిశీలించి ఎస్టిమేషన్స్ ఏదైనా అవసరమైతే చేద్దాం. ఇంకేం చిన్న చెరువులన్నింటినీ మనం MGNREGS వాళ్ళ కిందకి ఇచ్చాము.
ఈ చిన్న చిన్న చెరువుల పరిస్థితి ఏంటి సార్?
అవి ఏమైనా చేయకుండా కానీ ఉంటే మీరు వచ్చి ముందుగా మమ్మల్ని కలిస్తే రాబోయే వర్షాకాలం కాబట్టి ముందుగా మనం ఒకసారి సైట్కి వెళ్ళి పరిశీలించి ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుగా వాటికి అంచనాలు తయారు చేద్దాము. ఈ డిసెంబర్లో అలాంటి వాటిలో తయారు చేసిన వాటికి శాంక్షన్ చేయించుకొని వర్క్స్ చేసుకోవచ్చు. ఇంకా
వెళ్ళే కాలువలు సార్
అవి మ్యాక్సిమం ఎంజీఎన్ఆర్జీఎస్లో చేసుకోవాలి.
చేయట్లేదు సార్. అవి
అసలు ఎంజీఎన్ఆర్ఈఎస్
చేయకపోతే కన్సల్ట్ అయ్యి పెద్ద చెరువు అనుకుంటే డబ్ల్యూఏ అధికారులు ఉన్నారు కదండి, డబ్ల్యూఏ ప్రెసిడెంట్, వాళ్ళకి తెలియజేయండి. వాళ్ళ ద్వారా మేము తెలుసుకుంటాము. లేదు మీరే వచ్చి మమ్మల్ని డైరెక్ట్గా అడగచ్చు.
ఆ చెరువు నుంచి పొలాలకు వెళ్ళే కాలువలు కొన్ని అయితే ఆక్రమణలకు గురైపోయి పూర్తిగా కాలువలే లేకుండా చేసేస్తున్నారు సార్. వాటి పరిస్థితి.
రెవెన్యూ వాళ్ళతో మనం కలిసి సైట్కి వెళ్ళి చూసుకొని వాటిని కూడా మరమ్మతులు చేయాల్సి ఉంటే మరమ్మతులు, లేదనంటే మీరు చెప్పినట్టు ఏదైనా ఆక్రమణ గురి అంటే వాటిని క్లియర్ చేసి పంట కాలువల్ని నిర్మిస్తాం.
పార్టిసిపేట్ చేయాలి. ASHAs every house to house visit చేయాలి. దీనికి మీరు సర్పంచ్ కూడా కోఆపరేట్ చేసుకోవాలండి ప్లీజ్. క్లోరినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే కమ్యూనికబుల్ డిసీజెస్ చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి.
స్కూల్కి చేసినందువల్ల ఉపయోగం ఎంత ఉందో తెలియదు, కానీ అక్కడక్కడ కొన్ని ఏరియాల్లో సెంటర్లు చిన్న చిన్న ఉంటాయి కదా, ఎస్టీ కాలనీలు, ఎస్సీ కాలనీలు అని చిన్న చిన్న ఉంటాయి. అక్కడికి ఆటోలు పంపించే వీలు లేక కొంతమంది పిల్లలు కూడా ఆగిపోవడం జరుగుతుంది. దానివల్ల దూరం నుంచి వచ్చేది ఒక 50 మంది పిల్లలు ఉంటే ఆ రోజుల్లో స్కూల్ ఇచ్చేవాళ్ళు. ఈరోజు ఆ 50 మంది పిల్లల్ని దృష్టిలో పెట్టుకోకుండా ఆ స్కూల్ ఎత్తేసి ఎక్కడన్నా దగ్గరున్న ఒక మోడల్ స్కూల్కి ఇవ్వడం జరిగింది. దానికి ఆటోలకి ఎక్కించే సామర్థ్యం ఉన్న వాళ్ళు పంపిస్తున్నారు. ఆ సామర్థ్యం లేని వాళ్ళు 90% కొంత అక్కడక్కడ ఆగుతున్నాయి. కొంచెం అది కూడా ఒక దృష్టిలో పెట్టుకొని మీకు తెలియజేస్తున్నాను సార్. ఒక్క సమస్య అయినా తీరుతుందంటే ఎప్పటికీ అదే విధంగా ఉంది. అది తాగునీరు మనం మేము చేయాలని ఒకవేళ తేడా ఉండి చేపించాలనుకుంటే సరైన నిధులు లేక సర్పంచులు ఇళ్ళల్లో ఆడుతున్నారు. ఎందుకంటే 1.5 year నుంచి అమౌంట్ పడకపోతే ఇన్ని రోజులకి పడేవి. ఏం చేయాలా ఆ సర్పంచ్ చేయాలంటే? ఒక పని చేయాలనుకుంటే ఏం చేయాలా? ఇప్పుడు ప్రతి ఒక్క వ్యక్తి ఎంత బాధపడుతున్నారంటే, కానీ మనం అసలు ఒక పదవి ఉండి ఆ పదవిలో కూడా ఏదైనా వర్క్ వచ్చినా లేదంటే ఏదైనా పని చేయాలన్నా నామవాస్తిగా సర్పంచ్ గారు సిగ్నేచర్ తీసుకుంటున్నారు తప్పక తన ద్వారా నుండి ఏ పంచాయతీలో జరగట్లేదని నేను ఈ చెప్తున్నాను సార్. కాకుండా ఉన్న వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే మీ కాడికి వచ్చి మాకు రైతు భరోసా పడలేదని అడిగితే మీరు ఈఆర్ఓని కలవమంటారు. అసలు ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారో ఈ మీటింగ్కే అర్థమవుతుంటుంది మీకు. ఇదే ప్లేస్లో ఈఆర్ఓలు ఎంతమంది వచ్చినారు, ఇంకా రైతులకి అందడానికి కుదరదు. ఆర్బీకేల్లో మీరు చెప్పినట్టు స్టాఫ్ లేరు అంటున్నారు, కనీసం 7 మంది ఉన్నారు. ఇప్పుడు మా పంచాయతీలో ఒక ఆర్బీకే ఉంది, 2 పంచాయతీలు కలిపి ఒక ఆర్బీకే ఉంటే, నేను ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇది ఈ స్టాఫ్ మారిపోయిన తర్వాత ఈనాడు నుంచి ఏ రోజైనా మాకు కనీసం సర్పంచ్గా నాకు అగ్రికల్చర్ అసిస్టెంట్ ఇప్పుడు దాకా కనబడలా. ఇంకా సాధారణ వ్యక్తి అక్కడున్న లోకల్లో ఉన్న ప్రజలకి ఇంక ఆర్బీకేలో ఉన్న వ్యక్తి తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. మమ్మల్ని అడుగుతారు మామూలుగా ప్రతి ఒక్కరిని అడుగుతారు మేడం, కానీ సరైన సమాధానం లేదు. మీకు కూడా చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే మేడం యూరియా రాలేదన్నాను, మా మొత్తం మా పంచాయతీలో దగ్గర దగ్గర ఒక 550 ఎకరాల పైన ఉంది. ఒక్క బస్తా మా ఊర్లోకి వచ్చి ఆర్బీకేలో దిగినట్టు ఈ 1 ఇయర్లో మీరు చెప్పండి. నేను దానికి ప్రత్యేకంగా అడుగున్నాను. సార్ ఎంపీపీ గారి ద్వారా అయినా అడిగిపించున్నాను. సరే, విత్తనాల ద్వారా కూడా అడిగించాను. కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదన్నారు. రైతులకి మాకు ఆర్బీకేలో దగ్గరకు ఉండి యూరియా ఆర్బీకేలో దిగాల్సిన యూరియా ఇంకో పంచాయతీలో పోయి దింపారు. కనీసం 2 రోజులు దిగితే ఈ పంచాయతీల సమాధానం ఒక బస్తా ఇచ్చినట్టు కూడా దాఖలాలు లేవు. సరే అయ్యో సరే టైం బాగాలేదో యూరియా కొరత లేదని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎప్పుడు యూరియా తక్కువ ఇచ్చారు కొత్తగా? ప్రతిసారి ఇదే గొడవ. సరే అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఏదైనా విత్తనాలు ఉన్నాయనుకుంటే ఆ విత్తనాలైనా సరైన ఆర్బీకేలో దిగుతాయంటే ఆర్బీకి తాళాలు తీసి 1.5 ఇయర్ అయింది. అగ్రికల్చర్ అసిస్టెంట్లు మారిపోయారు. ఏదో ఈకేవైసీలు చేసి అన్నదాత సుఖీభవ అటువంటి పథకాలకి చేస్తారంటే అది కూడా లేదు. ఎందుకంటే ఏదో వస్తున్నాం పోతున్నాం అన్న తప్పక ఏమన్నా ఒక పథకానికి 1-2 తేడాలు ఉంటే చేసేవాళ్ళు లేరు. ఇప్పుడు కనీసం విత్తనాలు ఒడ్లకు వస్తూ ఉన్నారు. వరి పంట అయింది సార్, కనీసం కొనే ధరలు లేవు.
ధరలకు వాళ్ళు ఏం చేస్తారు కానీ.
విషయం ప్రభుత్వం కొనడం జరిగితే అటువంటి సమస్య కూడా ఉండదు కదా.